నాన్న బొట్టు పెట్టుకోకుండా ఎప్పుడూ ఉండకూడదురా, బొట్టు ఎప్పుడూ పెట్టుకోవాలి నాన్న అని అమ్మ చెప్పింది అనుకోండి, పిల్లవాడు బొట్టు పెట్టుకుంటాడు. అబ్బెబ్బే మా ఇంట్లో ఇంగ్లీషే మాట్లాడతామండి అని చెప్పి తల్లి కూడా వచ్చిరా అని ఇంగ్లీష్ మాట్లాడేసేసి, అబ్బెబ్బే బొట్టు ఎందుకు, అలాంటివన్నీ ఏమక్కర్లేదు, చాలాస్తాం, ఇప్పటి నుంచి ఎందుకురా బొట్టు, మరి ఎప్పుడు పెట్టుకోవాలి వాడు? దంతంబుల్ పడనప్పుడే, తనువు ఎందు ఆరూఢి ఉన్నప్పుడే, కాంతాసంఘము రోయనప్పుడే, జలాక్రాంతంబు కానప్పుడే, వింతల్ మేన చెరించునప్పుడే, కురుల్ వెల్వెల్ల కానప్పుడే, చింతింపన్ బలమీ పదంబుజవలన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. అంతేగాని రిటైర్ అయిపోయిన తర్వాత నేను రామాయణం చదువుతానండి, ఎవడన్నా రాసి ఇచ్చాడా? ఉంటావు అరవై ఏళ్ళు. ఒకవేళ అరవై ఏళ్ళు అయిపోయిన తర్వాత రామాయణం పట్టుకుంటే మాత్రం నీకు బరువు తప్ప ఏమర్థం అవుతుంది అందులోంచి? ప్రారంభం నుంచి ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు రోజుకో శ్లోకం చదవడానికి రామాయణం బరువు అయిపోయిందా నీకు? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీ పళ్ళు తినేశావు, వెండి పళ్ళని తాకట్టు పెట్టి ఊరగాయలు పెట్టుకున్నావా? రామాయణం ఏడు కాండలు కొనుక్కోవడానికి డబ్బు లేదా నీ దగ్గర? ఎంత అన్యాయం! నీ ఇంటికి వస్తే ఒక్క చోట రామాయణం పుస్తకాలు కనపడవా? భాగవతంలో పన్నెండు స్కంధాలు నీ ఇంట్లో ఎక్కడా లేవా? కాళహస్తీశ్వర శతకం.